నిన్న జరిగినటువంటి సంఘటన పూర్తిగా మీరు సృష్టించుకున్నటువంటిదే రజనీ గారు మేము ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా తప్పు పట్టట్లేదు ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ప్రతి ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీ వచ్చారు ఎక్కడా కూడా ఎలక్షన్ల ముందు వారితో మాకు ఎటువంటి సంఘటనలు లేవు ఎప్పుడైతే మీరు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాతనే ఈ సంఘటన వదిలేదంటే పూర్తిగా రజనీ గారి వ్యక్తిగతం వైసీపీ నాయకులు ముందుగా గమనించాలి ఈవిడ గారు చేసినటువంటి పనులు మీకు బురదట్టేట్టుగా ఉంటాయి ఈవిడ గారు చేసినటువంటి పనులు మీకు తెలుసు కాబట్టి ఆవిడ దూరం చేశారు కాబట్టి ఆవిడ సొంత పాపులారిటీ కోసం ప్రయత్నిస్తూ చెడు మార్గాల్లో రాజకీయం చేయాలని చెప్పి ఆవిడ ఆలోచన చేస్తూ ఉన్నారు మేము ఒకటే కోరుతా ఉన్నాం మీకు టెక్నాలజీ పరంగా పూర్తిగా అనుభవం ఉంది మీ ఆఫీసు ముందర కనీసం పది పదిహేను సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి ఏదైనా ఒక ఫుటేజ్ మీరు బయట పెట్టారా మేము పోలీసు వారి ఎస్పీ గారు అదే కోరుతూ ఉన్నాం సంఘటన గురించి ఎక్కడైనా సరే ఆ చుట్టుపక్కల పది పదిహేను కెమెరాల నుంచి ఒక్క సంఘటనని మీరు బయటకు తీసి చూపించారా స్వయానా నిన్న నేను ఎవరైతే ఈ కోర్టులో ప్రవేశపెట్టారో పోలీసు వారు ఈ గొడవ సంఘటన సంబంధించిన కుర్రవాళ్ళతో మాట్లాడారు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు మేము ఎక్కడా కూడా గొడవలు చేయలేదు మాకు గాని మేము ఎన్టీ రావారావు గారి విగ్రహం దగ్గర కేక్ కటింగ్ చేసుకునే కార్యక్రమంలో పాల్గొని మేము మా యొక్క ఎన్టీ రావారావు గారి అర్పిస్తున్నాం తప్పితే ఏ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారిపై కానీ ఆ పార్టీ గురించి కానీ మాట్లాడేది వ్యతిరేకంగా మేము ప్రవర్తించలేదు చెప్తా ఉన్నాము సడన్ గా ఉన్నటువంటి ఓ పది మంది వ్యక్తులు పక్క గొంతులోంచి వచ్చారు ఆ కారు ఉన్నటువంటి ఇప్పుడు మిత్రుడు నాని గారు చెప్పినట్టుగా ఒక టిడిపి జనసేన పార్టీ జెండా ఉన్నటువంటి కారు పగలగొట్టారు కారుని పగల కొట్టిన తర్వాత కారులో వ్యక్తులు భయ ప్రాంతం కేకలు వేస్తా ఉంటే మేము ఆ కారు దగ్గర మాత్రమే వెళ్ళాము ఎవరు చేశారో తెలియదు చేసినటువంటి వ్యక్తులు మరలా మా గుంపులో చేరి ఆఫీస్పై రాడు వారు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీ కారు పగల కొట్టారో